Gonegandla model స్కూల్లో ఆరవ తరగతి ప్రవేశ పరీక్ష కోసం భారీగా అప్లికేషన్లు వచ్చాయని ప్రిన్సిపల్ షాహీనా పర్వీన్ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మా స్కూల్లో చదువు బాగా ఉన్నందువల్ల ఇంత భారీగా స్పందన వస్తుందని మేము భావిస్తున్నామని, మొన్న కూడా ఇంటరు టెన్త్లో మంచి ర్యాంకులు సాధించామని, ఇది మాకు చాలా ఆనందంగా ఉందని, ఇక్కడ క్రమశిక్షణ బాగా ఉంటుందని, కఠినంగా ఉంటుందని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. Journalist time, Gajendra Reddy, Gonegandla.
So ఆ, దీంతో అప్లై చేసిన విద్యార్థులందరూ, దరఖాస్తు చేసుకున్న విద్యార్థులందరూ hall tickets C S C dot A P dot G O V dot in లేదా A P M S dot A P C F S S dot in slash student login dot do నుంచి డౌన్లోడ్ చేసుకొని ఆ, ప్రవేశ పరీక్ష రాసే తేదీన హాల్ టికెట్స్తో వాళ్ళ రైటింగ్ ప్యాడ్స్ మరియు ఒక బాల్ పాయింట్ పెన్, తర్వాత ఒక వాటర్ బాటిల్, వాటర్ కూడా ఇక్కడే ప్రొవైడ్ చేస్తాము, బట్ తెచ్చుకుంటే మంచిది. సో ఇవన్నీ తీసుకొని, హాల్ టికెట్స్ తీసుకొని సెంటర్ వద్దకు తొమ్మిది లోపల వచ్చి పరీక్ష రాయాలి. వాళ్ళతో పాటు తల్లిదండ్రులు వస్తే ఆ, ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే జాగ్రత్తగా వాళ్ళకు పిలుచుకొని వచ్చేది, పిలుచుకొని పోయేది ఉంటుంది కాబట్టి. అయితే ఈ అర్హత పరీక్షకి ఓఎంఆర్ షీట్స్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి ఆ, వాళ్ళకి సరైన అవగాహన లేనందువల్ల ఈ మూడు రోజులు ఆ, వాళ్ళకి అవగాహన కార్యక్రమం అనేది ఈ పాఠశాల వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. సో మన ఉపాధ్యాయులతో English, science, maths, social, so ఎలా ఎటువంటి టాపిక్స్ వస్తాయి, ఎలా చేయాలి, ఓఎంఆర్ షీట్ ఎలా ఫిలప్ చేయాలనేది కొద్దిగా అవగాహన ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దరఖాస్తు చేసిన విద్యార్థులందరూ ఈ ఆ, అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాను.
ये త్రీ డేస్ कब?
మూడు రోజులు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖున, Thursday, Friday, Saturday. Twenty first రోజు ఎగ్జామ్ ఉంటుంది, సండే రోజు ఎగ్జామ్ ఉంటుంది, టెన్ టు ట్వెల్వ్. So nine
ఈ మూడు రోజుల్లో టైం టేబుల్ ఏముంది వాళ్ళు రావడానికి ఇక్కడ?
ఈ మూడు రోజుల్లో మార్నింగ్ నైన్ టు ట్వెల్వ్ వాళ్ళు రావచ్చు. మిడ్ డే మీల్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు కాబట్టి.
आपका नाम आपका नाम?
పేరు మేడం?
నా పేరు Shahina Parveen, principal, A P model school, Gonegandla.